గరీబీ హఠావో అనే నినాదంతో గృహాలను అందిస్తూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ బిఎల్సి పథకం కింద జిల్లాలో నలభై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు గృహాలను ఎనిమిది వందల ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలతో మంజూరు కాబడి పదిహేను వేల మూడు వందల అరవై గృహాలు పూర్తి చేసుకుని మిగిలినవి ప్రోగ్రెస్ లో ఉన్నాయి. జిల్లాలో వివిధ పురపాలక సంఘాల్లో జీ ప్లస్ త్రీ విధానంలో పన్నెండు వందల ఐదు వందల గృహాలను మంజూరైనవి. ఇందులో చిలకలూరిపేట, నర్సరావుపేట ఆరు వేల గృహాలు లబ్ధిదారులకు ఆల్రెడీ అందజేయడం జరిగింది. మిగిలిన ఆరు వేల నాలుగు వందల గృహాలకు మౌలిక సదుపాయాల ఏర్పాట్ల పనులు జరుగుతున్నాయి. పూర్తి అయిన వెంటనే లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఆరు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది లబ్ధిదారులకు రిజిస్ట్రేషన్స్ పూర్తి అయ్యాయి. ఇంకా ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ పథకం కింద ఆరు వందల తొంభై రెండు గృహాలు మంజూరు చేయడం జరిగింది. వీటి యొక్క మొత్తం అంచనా విలువ పదహారు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు. జయహో గృహ నిర్మాణ సంస్థ వారి శకటం. అదిగో యావత్ భారత్ రోడ్డు వసతి కల్పించడానికి మంజూరు అయ్యి పద్దెనిమిది రోడ్లు పూర్తి అయ్యి మిగిలినవి పురోగతిలో ఉన్నాయి. జయహో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ శకటం అదిగో కదలి వెళ్తూ ఉంది. అభివాదాన్ని అందిస్తూ వేదిక మీద ఆశ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పల్లె పండుగ కార్యక్రమంలో ఎన్నో రోడ్లు అరవై మూడు కోట్లతో మంజూరు అయ్యి అనేక రకాల పనులు నిర్వహించడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పల్లె పండుగ కార్యక్రమంలో ఐదు వందల ఎనిమిది సిమెంట్ రోడ్లు, ఏడు తారు రోడ్లు, వివిధ రకాల అగ్ని ప్రమాదాలను ఎటువంటి విపత్తులను అయినా ఎదుర్కొనేందుకు ఫైర్ ఫైటింగ్ మరియు రెస్క్యూ పరికరాలను కలిగి ఉన్నాము. వాటిలో మొదటిగా వస్తుంది మిస్ట్ బుల్లెట్. ప్రమాదం ప్రారంభ స్థితిలో ఉన్నప్పుడు చిన్న చిన్న ఇరుకైన రోడ్డు నందు కూడా వెళ్లి ప్రమాదాన్ని నివారిస్తూ ఉంటాడు. తొమ్మిది లీటర్ల ప్రెషరైజ్డ్ వాటర్ మరియు ఫోమ్ టూ ట్యాంకులు అమర్చబడి ఉంటాయి. వీటితో అగ్ని ప్రమాదాలను, ఆయిల్ గ్యాస్ ప్రమాదాలను సమర్థవంతంగా పనిచేస్తాయి. అలానే మిస్ట్ జీప్, వాటర్ టెండర్ కూడా ఈ వ్యవస్థలో భాగాలే. ఈ వాహనాలను ఉపయోగించి అగ్నిమాపక శాఖ వారు ప్రజల యొక్క ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా నివారితంగా విద్యుత్ సరఫరా చేయబడుతుంది. మరియు వీరికి పిఎం షోర్ కింద ఉచితంగా సోలార్ ప్యానెల్స్ పెట్టేందుకు ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాదు, చేతి వృత్తులు చేసుకునే వారికి నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయబడుతుంది. పిఎం సబ్సిడీతో ఉచితంగా ఒకే విడత తొమ్మిది గంటల పగటి కూడా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తుంది. హరిజన, గిరిజన వారి సబ్సిడీతో నలభై తొమ్మిది మెట్రిక్ టన్నుల పశుగ్రాస విత్తనాలను, పద్నాలుగు లక్షల రూపాయల సబ్సిడీతో పదిహేను వందల మెట్రిక్ టన్నుల సంపూర్ణ సమీకృత దానాను మరియు ఇరవై గడ్డి కత్తిరించే యంత్రాలను సబ్సిడీపై సరఫరా చేయడం జరిగింది. గోకులం పథకం కింద ఏడు వందల షెడ్లను నిర్మించి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ క్రింద పశుగ్రాసం కొరకు వెయ్యి ఎకరాల బహువార్షిక పశుగ్రాస క్షేత్రాలను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం.
పశు బీమా పథకం కింద ఇరవై ఐదు లక్షల ప్రభుత్వ వాటాతో పదిహేడు వందల అరవై ఏడు పశువులను తొమ్మిది వందల ఎనిమిది మంది రైతులు ఇన్సూరెన్స్ చేయించుకున్నారు. అదిగో కదలి వెళ్తుంది. జయహో పశు సంవర్ధక శాఖ, జిల్లా మత్స్య శాఖ వారి శకటం వెళ్తుంది. సంవర్ధక శాఖ జిల్లాలోని నలభై మూడు మైనర్ ఇరిగేషన్ ట్యాంకులను సంబంధిత మత్స్య సహకార సంఘాలకు కనీస ధరలపై లీజుకు ఇవ్వడం, నాగార్జున సాగర్, పులిచింతల రిజర్వాయర్ మరియు కృష్ణానదిలో వేట చేసుకునే మత్స్యకారులకు ఆన్లైన్ పద్ధతి ద్వారా నిర్దేశించిన నూట పదిహేను వందల లైసెన్స్ జారీ చేయడం జరిగింది. అభివృద్ధి సంస్థ యొక్క శకటం వస్తుంది. విశేషమైన జనావళితో ఆకర్షించుకుంటూ ఆకట్టుకుంటూ భారతదేశానికి పల్లెటూర్లే పట్టుబొమ్మలు అని తెలియజేసే విధంగా జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వారి శకటం అదిగో. పింఛను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం ద్వారా నూట పద్దెనిమిది కోట్ల రూపాయలను వివిధ రకాల పింఛన్ల క్రింద రెండు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల ముప్పై మందికి ప్రతి నెల ఒకటవ తేదీన ఇళ్ల వద్దనే పింఛను పంపిణీ చేయడం జరుగుతుంది. బ్యాంక్ లింకేజీ క్రింద తొమ్మిది వేల ఎనిమిది వందల నాలుగు సంఘాలను ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయల రుణాలు మంజూరు చేయడం అనేది పదకొండు వందల యాభై ఆరు మంది సభ్యులకు పదహారు కోట్ల రూపాయల రుణాలు అందజేయడం జరిగింది. స్త్రీ నిధి ద్వారా నాలుగు వేల ముప్పై మంది సభ్యులకు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల రుణాలని అందజేయడం జరిగింది. ఎస్టీ మరియు ఎస్సీలకు ఉన్నతి ద్వారా నాలుగు వందల అరవై ఒక్క మంది సభ్యులకు రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల రుణాలను అందజేయడం జరిగింది జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా. సున్నా వడ్డీ పథకం ద్వారా ముప్పై ఐదు వేల అర్హత కలిగిన గ్రూపులకు నలభై ఏడు కోట్ల రూపాయలను వారి గ్రూపుల యొక్క లోన్ ఖాతాలకు జమ చేయడమైనది. అదిగో కదలి వెళ్తూ ఉంది. గౌరవ అఫీషియల్స్ అందరి యొక్క అభివాదాన్ని స్వీకరిస్తూ జిల్లా గ్రామీణాభివృద్ధి వారి శకటం అదిగో వస్తుంది. అందరినీ కనువిందు చేస్తూ మనందరికీ కన్నుల విందుగా ప్రకృతిలోకి మనల్ని తీసుకువెళ్తుందా అన్నట్టుగా ముస్తాబై వచ్చినటువంటి అటవీ విభాగపు శకటం జిల్లాలో పచ్చదనాన్ని పెంపొందించేందుకు సుమారు నూట యాభై లక్షల రూపాయలతో నూట తొంభై ఎనిమిది హెక్టార్లలో ప్లాంటేషన్. ఈ కార్యక్రమాన్ని ఆసాంతం ఆద్యంతం రసవత్తరంగా తిలకిస్తూ ఉన్నారు Honourable Collector and also S P, Joint Collector, Honourable M L A of Narasaraopet constituency. సగర్వంగా మనం ఈనాడు సత్కరిస్తూ ఉన్నాము. ఈ డబ్బుని అందిస్తున్నారు. పదహారు వేల రెండు వందల ఎనభై ఐదు మందికి పీపీ వన్ మరియు పదమూడు వేల నూట యాభై మందికి పీపీ టూ సిలబస్ ద్వారా పూర్వ ప్రాథమిక విద్యని అందిస్తూ బాల బాలికల మానసిక వికాసానికి కృషి చేస్తున్నారు. మహిళా సాధికారికతను సాధించడానికి వివిధ కార్యక్రమాల ద్వారా మహిళలకు మరియు వారి రక్షణ కొరకు ఉన్నటువంటి చట్టాలపై అవగాహన కల్పిస్తూ ఉన్నారు. జయహో మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ శాఖ దీర్ఘకాలిక వ్యాధుల సర్వే నిర్వహించడం జరుగుతున్నది.
అలానే పాఠశాల విద్యార్థులకు అంగవైకల్యం, వినికిడి లోపం, కంటి దృష్టి లోపములపై సర్వే నిర్వహించి ఉచిత పరీక్షలు నిర్వహిస్తున్నారు. అలానే ఆ టాబ్లెట్స్ వచ్చినప్పుడు సందర్శకులు మొత్తం కూడా చప్పట్లతోటి ఆ విభాగానికి ప్రత్యేకమైన నూతన ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని నింపడానికి కరతాళ ధ్వనులతోటి ఆ టాబ్లెట్స్ ని ఘనంగా ఆహ్వానిస్తారని ఆశిస్తున్నాము వివిధ విభాగాల వారికి మరియు సాధారణ సందర్శకులకు కూడా. సో ఇప్పుడు జరుగుతుంది. కోటప్పకొండ, వినుకొండ, మాచర్ల మరియు దేవరంపాడు అటవీ ప్రాంతముల నందు సుమారు ఐదు కోట్ల రూపాయలతో పట్టణ మరియు నగర ప్రజల ఆహ్లాదం మరియు ఆనందం కొరకు యోగశాల, పిల్లల పార్క్ మొదలైనవి ప్రధానమంత్రి నగర వనం స్కీమ్ ద్వారా చే మన భారత సార్వభౌమత్వానికి ప్రతీకగా చూపరులందరినీ ఆకర్షిస్తూ ప్రతి వారిలోనూ హృదయం ఉప్పొంగేలాగా అత్యద్భుతమైన దేశభక్తి భావనను మరొకసారి విజృంభించేలా చేస్తూ ముందుకు సాగుతుంది మన మూవన్నెల భారత జాతీయ జెండా. నడిపిస్తున్నారు షేక్ బాజీ గారు. అలా ఘంటా శబ్దాలతోటి మువ్వన్నెల జెండా వేదిక ముందుగా సాగుతూ అటు పక్కన అతిథులను, ఇటు పక్కన ఆహుతులను, వారందరిలోనూ దేశభక్తిని ప్రేరేపిస్తూ మరొకసారి జాతి నిర్మాణం కోసం పునరంకితమవుదాం అన్నట్లుగా త్రివర్ణ పతాక రెపరెపలాడుతూ నేలంతా పరుచుకున్నట్లుగా ఈ పెరేడ్ గ్రౌండ్స్ యొక్క ప్రత్యేకమైన అందాన్ని సంతరించుకున్నటువంటి ఒక జాతీయ మువ్వన్నెల జెండా ముందుకు సాగుతూ ఉంది. దీని వెంటనే వస్తుంది జిల్లా విద్యా కొరకు రాగిజావని వారానికి మూడు రోజులు ఇవ్వడంతో పాటు రక్తహీనత నివారణకై ప్రతి గురువారం వైద్య ఆరోగ్య శాఖ వారి సౌజన్యంతో అన్ని పాఠశాలల విద్యార్థులకు ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ ని అందజేయడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు డిజిటల్ విద్యను అందించే భాగంగా నాలుగు వందల యాభై ఎనిమిది ఉన్నత పాఠశాలల్లో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ మరియు మూడు వందల పీట వేసిన మన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో నాలుగు వందల ఇరవై ఒక్క రైతు సేవా కేంద్రాలు ఏర్పాటు చేసి క్షేత్రస్థాయిలో సేవలు అందించడం జరుగుతుంది. ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగులో రెండు లక్షల నలభై ఎనిమిది వేల హెక్టార్ల సాధారణ విస్తీర్ణంకు గాను లక్ష డెబ్బై ఆరు వేల హెక్టార్లలో, రబీలో యాభై నాలుగు వేల ఆరు వందల ఇరవై రెండు హెక్టార్ల సాధారణ విస్తీర్ణానికి గాను ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది వేల హెక్టార్లలో పంటలు సాగు చేసి ఉన్నాము. ఈ పంట నమోదు ద్వారా రైతు సంక్షేమ రైతులకు సరఫరా చేయడం జరిగింది. జిల్లాలోని అరవై ఐదు వేల కౌలు రైతుల కార్డులకు గాను ఇప్పటి వరకు అరవై ఐదు వేల నూట నలభై మూడు మందికి కార్డులు జారీ చేసి వారికి పంట రుణాలని అందించడం జరిగింది. శకటంతో.
ఆ విభాగపు సభ్యులందరితోటి అద్భుతంగా హుందాగా నడిచి వస్తున్న సంవర్ధక శాఖ జిల్లాలోని నలభై మూడు మైనర్ ఇరిగేషన్ ట్యాంకులను సంబంధిత మత్స్య సహకార సంఘాలకు కనీస ధరలపై లీజుకు ఇవ్వడం, నాగార్జున సాగర్, పులిచింతల రిజర్వాయర్ మరియు కృష్ణానదిలో వేట చేసుకునే మత్స్యకారులకు ఆన్లైన్ పద్ధతి ద్వారా నిర్దేశించిన నూట పదిహేను వందల లైసెన్స్ జారీ చేయడం జరిగింది. సబ్సిడీతో నలభై తొమ్మిది మెట్రిక్ టన్నుల పశుగ్రాస విత్తనాలను, పద్నాలుగు లక్షల రూపాయల సబ్సిడీతో పదిహేను వందల మెట్రిక్ టన్నుల సంపూర్ణ సమీకృత దానాను మరియు ఇరవై గడ్డి కత్తిరించే యంత్రాలను సబ్సిడీపై సరఫరా చేయడం జరిగింది. గోకులం పథకం కింద ఏడు వందల షెడ్లను నిర్మించి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ క్రింద పశుగ్రాసం కొరకు వెయ్యి ఎకరాల బహువార్షిక పశుగ్రాస క్షేత్రాలను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. పశు బీమా పథకం కింద ఇరవై ఐదు లక్షల ప్రభుత్వ వాటాతో పదిహేడు వందల అరవై ఏడు పశువులను తొమ్మిది వందల ఎనిమిది మంది రైతులు ఇన్సూరెన్స్ చేయించుకున్నారు. అదిగో కదలి వెళ్తుంది. జయహో పశు సంవర్ధక శాఖ, జిల్లా మత్స్య శాఖ వారి శకటం వెళ్తుంది. సబ్సిడీతో ఉచితంగా ఒకే విడత తొమ్మిది గంటల పగటిపూట నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తుంది. హరిజన, గిరిజన ఉచితంగా విద్యుత్ సరఫరా చేయబడుతుంది మరియు వీరికి పిఎం షోర్ కింద ఉచితంగా సోలార్ ప్యానెల్స్ పెట్టేందుకు ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాదు, చేతి వృత్తులు చేసుకునే వారికి నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయబడుతుంది. పిఎం.